లీవర్లు తెచ్చిండు బావా, తర్వాత చికెన్ తెచ్చిండు.
తర్వాత ఏం తెచ్చిన? అప్పుడే తెచ్చిన.
తెచ్చిండు, ఇప్పుడు కట్ చేస్తుండు. టైం అయితే టూ మచ్.
కత్తెరతోనే కట్ చేస్తున్నా. ఈ కత్తెరతో అంటే కత్తెరతోనే అలుగా ఉంటుంది.
నీ కత్తిరించి ఇప్పుడు నీ కత్తిరి ఇప్పుడు దాకా లింకలేదు నీ దగ్గర.
కత్తెర
ఏది ఏదైనా అంత లింకలేదు. నీ కత్తెర కత్తెర అంటే నువ్వు సపోర్ట్ చేస్తావు కత్తిరి చేత పట్టుకొని.
అవి చూసినా మళ్ళీ నన్నే అన్నావా? అది లెక్క. నువ్వు కత్తెర అన్నది తెలియదు నాకు, ఏదన్నా తెలియదు. నా పని నేను చేసుకున్నా. నువ్వు పని చెప్పినావు, నేను సీరియస్గా చేస్తున్నా. మళ్ళీ ఏమన్నా మిస్ అయితే తిడతావని అట్లా నేను ఇదే చూస్తున్నా. మళ్ళీ ఒకటి అప్పుడప్పుడు మర్చిపోతారు ఇట్లా. కానీ ఇంకొకటి మొన్న టమాటాలు కత్తెరతో కట్ చేస్తారా ఎవరన్నా అని పెట్టిర్రు. కట్ అయినాయి మరి కత్తెరతో కట్ చేస్తే. అయితే చాకు వాడచ్చు, కత్తెర వాడచ్చు, ఏదైతే ఏముంది కట్ చేసినందుకు కట్ అవుతుంది అనుకుంటుంది మనకు. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ కత్తెర కత్తి వాడాలంటే దాన్ని కోయడానికి ఇంకో దగ్గర పెట్టి కోయాల్సి వస్తుంది. కత్తెర అయితే చేతిలో పెట్టుకొని ఇట్లా కోయచ్చు అనమాట. అట్లని వాడింది కత్తే, కానీ కత్తెరతో కూడా వాడుకోవచ్చు. ఏముంది పెద్ద కత్తి ఏముంది అట్లా.
ఇక మేము చికెన్ తెచ్చుకున్నాము. అత్తమ్మ కోసం పప్పు వండిన ఇప్పుడే దించిన తొక్కపై కట్ట ఉందనమాట. రైస్ వేడి వేడి రైస్. ఇంకోటి ఏంటంటే స్పెషల్ ఈరోజు అలసంద వడలు చేద్దామని, బొబ్బర వడలు. ఇదేమో అల్లం పేస్ట్ దాంట్లో, ఇవేమో అల్లం గిల్లకు.
కట్ చేస్తే అయిపోయింది.
ఇట్లా
ఇది కడగాల
కానీ
సపరేట్.
సాల్ట్ వేసుకున్నా కొంచెం ముక్కలు పట్టాలి దానికి. ఇవి ఉత్తర సయ్యేనా?
నీకు నచ్చినట్టు చేయి. ఇవి ఇలా గిజర్డ్స్ లివర్స్ కలిపి వచ్చినాయి. అవి ఇలా కలిపేసినాం. గిజర్డ్స్ ఉడకయి కదా, ఇవి అయితే తొందరగా ఉడుకుతాయి. ఇవేమో లివర్, ఇవి ఒక పావు కిలో, పావు కిలో కంటే ఎక్కువనే ఉంటాయి లివర్స్. రైట్.
కారం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, సాల్ట్,
పసుపు,
పసుపు, గరం మసాలా సరిపడంత తిరిగిన వేసుకుంటా. పూర్తిగా కలుపుకుంటా. ఇలా అయితే ఇక మాడిపోకుండా గడికి ఒక్కసారి కలుపుకోవాలి. కొంచెం మందం ఉన్న పాత్ర పెట్టుకోవాలి.
ఎన్ని నిమిషాలు?
ఈ చికెన్ అయితే పొయ్యి మీద వేసేసిన. లివర్లు ఏంటంటే లివర్ సపరేట్ చేసినాము. లివర్ ఏం చేస్తున్నాం అంటే లివర్ని ఇట్లా కారం ఉప్పు కలిపి అన్ని ఇట్లనే కలిపేసి ఫ్రై చేస్తున్నాం. ఇది బాగానే ఇప్పుడు కలిపేది మెత్తగా అయింది. ఇక మాడకుండా ఇది ఫ్రై చేయాలి బాగా. నీ వంతు ఇది.
నేనా? నువ్వేం ఒక్కొక్కరు ఇద్దరు పెట్టుకుంటా.
నేను అన్నం తినబెడతా చిన్నోనికి, నువ్వు ఇది కూరగా చూసుకోవాలి, ఇది చూసుకోవాలి. నేను నీకు ఇక్కడ పోతా ఇక.
ఓ.
అయితే ఖరాబ్ కావద్దు.
ఓకే, వార్నింగ్ ఇచ్చింది బాయ్ ఇప్పుడే.
ఇట్లా ఈ కారం వేసేటప్పుడు నేను వచ్చేస్తాను. ఇక అలసంద వడలు అయితే మా చిన్నోని తినబెట్టినాక చేస్తే ఇక మా అత్తమ్మ తినమన్నా, మర్చిపోయిన నాకు అసలు యాదలే, అందుకే తినమన్నా. మళ్ళీ వడలు చేసేది కాబట్టి మనతో తింటుందని ఆపిన.
ఆకలి అవుతుందేమో మరి.
అయ్యో కలుపు
దాని మూత పెట్టి పప్పుకు.
ఇదా.
చికెన్ ఇటు ఉడుకుతుంది, అటు లివర్ ఉడుకుతున్నాయి. అయితే ఈ చికెన్ లివర్ ఏవి తినదు మా అమ్మ అయితే తినదు, మేమే తినుడు. ఈ చికెన్లు కానీ లివర్లు కానీ.
మా చిన్నోడికి సేమ్ మా అత్తమ్మ మా మామయ్య లెక్క అవుతారు. వాడు నాన్ వెజ్ తింటలేడు. వాడు చికెన్ పీస్ వేసి శ్రద్ధనైతే 1 ఇయర్కి తిని 1.5 ఇయర్కి తిన్నది.
ఇప్పుడు ఏంటంటే ఈ 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి తినేది. నువ్వు పెట్టినావు తినడు తిన్నది.
మరి ఇప్పుడు వాడిని పెడతలేనా అంటే అంటే ఇవి పెట్టి వాడిని పెట్టలేదు అన్నట్టు.
అట్లా కాదు వాడి నేనే వద్దన్న మాంసం పెడతా అంటే నాన్ వెజ్ ఇప్పుడు మంచిది కాదు ఈ ఏజ్లో అని నేను చిన్నప్పటి నుంచి వద్దన్న నేను అసలు వానికి.
పెట్టలే అప్పటి నుంచి ఇలా.
ఇప్పుడు శ్రద్ధ కంటే అప్పుడు నేను ఇంటికాడ లేను ఇక సరే అయినా కానీ అప్పుడు అంత అది లేకుండే ఈ నాన్ వెజ్ తినడం గురించి అప్పుడు అంత అది లేదు. మంచిగా ఫ్రెష్గానే దొరికాయి మా తిన్నది. కానీ ఇప్పుడు అంతా ఇక కల్తీ కల్తీ.
ఇక మధ్యలో మధ్యలో అయితే ఇట్లా మూత తీసుకొని కలుపుకుంటే మాడిపోకుండా ఉంటుంది. ఇది దగ్గరికి రావాలి, కొంచెం టైం పడుతుంది. కానీ పొయ్యి కాడ ఉంటే మొత్తం ఇట్లా వేపుకోవాలి. లివర్ ఫ్రై అయితే రెడీ అయింది. ఒకసారి చూపించు బాబా. ఇంకో మంచి నూనెలు ఉడికింది, దగ్గరకు వచ్చింది, గుంజి కొట్టింది. ఇది తింటే మాత్రం సూపర్ ఉంటుంది. ఉత్తగా అంచుకు పెట్టుకొని పచ్చి పులుసు వస్తుంటే మస్తు ఉంటుంది ఇది. వడలు అయితే వేస్తున్నా. యాక్చువల్లీ అయితే పచ్చిమిరపకాయలు వేస్తారు, నా దగ్గర పచ్చిమిరపకాయలు అయితే లేవు కాబట్టి ఉన్నంత సరిదిద్దుకోవాలి. ఒక పండు మిర్చి అయితే కొంచెం ఒక ఐదారు వేస్తున్నా. అల్లం ముక్కలు, కరివేపాకు ఫస్ట్ మిక్స్ చేసుకుంటా. ఫస్ట్ లేట్ అయింది కాబట్టి కొంచెం
కట్క బంద్ చేసిన.
సడన్గా బ్లేడ్ అయితే ఇరిగిపోయింది. నాకైతే మస్తు భయం అయింది. ఇక వేరే ఉంది కాబట్టి అడ్జస్ట్మెంట్ అయింది. ఇవి కొంచెం ఇట్లా గచ్చ పెచ్చ పట్టుకోలేదు, నానబెట్టి పొద్దున్న నానబెట్టిన అసలు 3-4 గంటలు నానితే సరిపోతుంది. పడ్డాలి కానీ ఇక మాకు వీలు లేక ఇప్పుడు దాకా అట్లే పెట్టిన.
కొంచెం కచ్చా పెచ్చ. అసలు టేస్ట్ ఎట్లుంటుందో ఏం సంగతో ఏమో కానీ చూస్తున్నా. పక్కన పెట్టేస్తాను. చికెన్ అయితే ఉడికింది. దీన్ని పక్కన పెట్టేసి వడలు దీని మీద వేసేస్తా. నూనె తీయలేని తెచ్చిన చెప్పి అంత చికెన్లో దంచి కొట్టిన.
ఇందులో కూడా ఎక్కువ వేయకు మరి.
ఇది దేవాలయం డీప్ ఫ్రై కదా. ఇలా అయితే కచ్చ.
మెల్లగా అది గుచ్చుకోపోతుంది, అది కూడా ఇరిగిపోయింది.
నేనేదో ప్రయోగం చేద్దామంటే ఇది నా మీద ప్రయోగం చేసింది. ఇలా సాల్ట్ ఏం వేయలే కదా, ఇప్పుడు సాల్ట్ వేస్తాయి వీళ్ళని. సాల్ట్. బావ మీద ప్రయోగం. ఫస్ట్ బావనే టేస్ట్ చేయమంటే ఏదైనా. ఇది కూడా బావనే ఇప్పుడు ఇలా చూడాల్సింది.
అదే వీటితో వడలు చేస్తారని వాళ్ళు తెలిసి చెప్పారు మరి నీకు.
మన వీడియోలో చూసినా మస్తుగా వస్తాయి కదా అప్పుడప్పుడు. పోతుందంటావా?
నేనైతే ఏం చేస్తే చేస్తుంది.
గోలిందా?
కొత్త ప్రయోగం చేస్తుందని ఈయనే ఉన్నా నేను. మళ్ళీ అది ఎట్లా ఎట్లా ఇస్తే ఏమో అని చూద్దామని చెప్పి. అంటే చూస్తే తినొచ్చు, ఏదైతే ఉంది అవి తినేటి కానీ తినొచ్చు. అది కాకపోతే అవి ఎట్లయితే ఏమో తెలియదు, నూనెలో గోలిస్తుంది కదా.
ఇన్ని రోజులు మేము అంటే చేసిన.
ఇంతకన్నా రోజు చేసి అన్ని మంచిగా, కాకపోతే ఇది కొత్త ప్రయోగం నేను ఎప్పుడు చూడలేను కాబట్టి నేను చూస్తున్నా అంతే. నీకు పాతదే కావచ్చు కానీ నేను చూస్తున్నా అంతే. మంచిగా ఉండదని చూస్తున్నా కాదు. నువ్వు ఎట్లా ఇప్పుడు అది నీకు నచ్చకపోయినా ఇప్పుడు నేనైతే తినాల్సిందే. ఖరాబ్ అయితే అని తింటాను నేను అంతే. మళ్ళీ అవి 60 రూపాయలు 70 రూపాయలు అవి కిలోకు
ఇక్కడ తెచ్చిన కదా.
అట్లా అని చెప్పి మంచిగానే ఆయన మరి ముద్ద ముద్ద చూడాలి తింటే. కూర దాంట్లోకి ఏంది చికెనా?
చికెన్.
చికెన్ కూరతోని బొబ్బెల్రా వడలు చేస్తుంది.
వడలు. ఇవైతే అయినాయి. దీనికి అంత నూనె పట్టుకుంటుంది అని చెప్పి నేను ఇది వేస్తలే, మెల్లగా స్పూన్తో తీసేస్తున్నా. సిమ్లో పెడితే మాడిపోతాయి అంత. దీని టేస్ట్ ఎట్లుంటుందో నేను కూడా చూడాలి, మస్తు రోజుల నుంచి అనుకున్నా. యాక్చువల్లీ 5-6 నెలలు అవుతుంది కావచ్చు, కానీ ఈరోజు అనుకోకుండా, అసలు ఈరోజు అనుకోకుండా నానబెట్టినా, అనుకోకుండా చేసేస్తున్నా.
తినబెడుతుంది వానికి, వాడు తిన ఈయన కూర అయినాక తింటుంది ఆమె.
రెడీ అయిపోయినాయి.
బావ మీద చేద్దాం అనుకున్నా, కానీ అత్తమ్మ చూస్తుంది. అవన్నీ కడుక్కొస్తాను. మా అత్తమ్మ తినలే. ఇవి వేసుకొని ఎట్లా తిని చెప్పు అత్తమ్మ. ఇవి వేసుకో. పప్పులు అద్దుకుంటే పప్పులు అద్దుకుని వేస్తాను. ఉడుకుతుంది. కొంచెం పప్పు వేస్తా. ఇది ఎట్లా వస్తుంది? ఇలా కారం తక్కువ వేసిన. ఇది అన్నం. ఇది తిను.
మొదలు.
అదే తిని అసలు ఎట్లున్నాయి చెప్పు ఇక. కడుక్కోవడం మంచిది, బాగుంది టేస్ట్.
అట్లే ఇప్పుడు పడుతుంది మంచిగా.
వడలు.
చేసుకుంటా.
దగ్గర పెట్టు. ఇది లివర్.
వేడి
చేత్తో వేసుకున్నాను. చేత్తో అది లివర్ మళ్ళీ నల్ల అవుతుంది అని చెప్పి. మళ్ళీ మీద కట్టుకోయే. చికెన్తో
అయితే ఈ వడలకు చికెన్ కాంబినేషన్ బాగుంటుంది అన్నట్టు.
మంచిది కదా?
మంచిగానే ఉంది. టేస్ట్ సెట్ అయింది దానికి దీనికి.
బాగుంది.
కొన్ని కొన్ని సెట్ కావు.
సెట్ కానీ బాగుంది. మా అత్తమ్మ అట్లా తింటారు. అత్తమ్మ పప్పు వేసుకొని తింటుంది, మేమేమో అది వేసుకొని తింటున్నాం. మా శ్రద్ధ తిన్న ఆల్రెడీ తర్వాత. మరి ఆపత్తి కిందకి వేసుకుంటున్నానా? అందరం కూర్చొని తింటున్నాం ఇక. కానీ టూ మచ్ టైం అయింది. టైం వచ్చి ఎంత అవుతుంది ఏమన్నా? పావు తక్కువ 11 అవుతుంది. నిన్న లేట్ అయింది, పండేసరికి 1 అయింది నిన్న. ఇలా తొందర వందాం అనుకున్నాను నేనైతే, కానీ ఇవాళ కూడా కాలే. కానీ రేపు లేట్ చేస్తా ఇక, రేపు ఏం పని ఎక్కువ లేదు. వీడియోస్ కూడా పొద్దున్న లేవు, ఉంటే రేపు సాయంత్రం ఉంటుంది షార్ట్స్ కావచ్చు. ఇక రేపు అయితే నిమ్మలంగా 7కి లేద్దాం అనుకుంటున్నాను, కానీ పాలు 6కి వస్తే లేవాలి, లేచి వాళ్ళు అనుకుంటా.
చాలా అవుతుంది నాకు చూడాలి. కానీ ఇట్లా అంటేనా మళ్ళీ ఆ రోజు తొందరగా అవుతుంది.
కలిసి వస్తుంది.
పని ఉన్నప్పుడేమో లేవు చేయదు. ఏమైందో కన్నా?
ఈరోజు అలా పెట్టుకో పొద్దుగాల.
ఈ కాంబినేషన్ అయితే మస్తు మంచిగా ఉంది. నిజంగా ట్రై చేయండి, నిజంగా చెప్తున్నా. మీరే తిన్నాక మంచిగా ఉంది అక్క అని కామెంట్ చేస్తారు. అందరికి గుడ్ నైట్. అత్తమ్మ బాయ్.